విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వివిధ డివిజన్లో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు జన్మదిన వేడుకలు Janasena party Krishna Penna regional coordinator Mallipu Vijayalakshmi, 57వ division Janasena party అధ్యక్షులు రెడ్డిపల్లి గంగాధర్, 52వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు నల్లబిల్లి కనక పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనసేన పార్టీలో ప్రతి ఒక్కరూ సేవ చేయాలన్న లక్ష్యంతో కొనసాగుతున్నారని అన్నారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో పలు డివిజన్లో కేక్ కటింగ్, స్వీట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలని కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు, జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు, జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కనిపిస్తూ ఉన్నది జనసేన జెండా. తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే అగ్గిలాంటి ధైర్యం అందించే జెండా. జనసేన జెండా, జనసేన జెండా.
తల నుంచి దిగి వచ్చే నీరు లాంటి సంస్కారం నేర్పే జెండా.
జనసేన జెండా, జనసేన జెండా. అంబేద్కర్ పూలేల ఆశయాల బావుట, అణగారిన వర్గాల ఆశలకిది బాసట. భగత్ సింగ్, ఆజాదు, సుభాష్ బోసు, ఝాన్సీల తెగువ తెలుసుకుందట. భరతమాత మెడలో ఇది మెరిసే దండ. ఈ జెండా పట్టు, జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు, జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. హోయ్ హోయ్. గండర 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 గండ గర్జిస్తూ. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలని కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా.
నా పుట్టినరోజు సందర్భంగా అల్లిబిల్లి కనక గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదలకి ఫుడ్డు, అట్లాగే ఫ్రూట్స్ పంపిణీ, మరి ఇంతమంది నా మీద ప్రేమ చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీలో ప్రతి వ్యక్తి కూడా సేవ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో అందరి ఆధ్వర్యంలో, ఎందుకంటే డివిజన్ అధ్యక్షులు, అట్లాగే ధార్మిక మండలి, అట్లాగే పెన్నా కమిటీ, సిటీ కమిటీ అందరూ కూడా కలిసి, వీరమహిళలు కూడా అందరూ కూడా కలిసి మరి ఈ కార్యక్రమం చేయటం, మరి కనక గారికి మరి ఎంత నా మీద ప్రేమ చూపించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని మేము తీసుకెళ్తాం. ఎక్కడ పేదవాడికి కష్టం వచ్చినా జనసేన పార్టీ తరఫున మేము ఉంటాం. ఇంకా మా మీద బాధ్యతను గుర్తు చేస్తూ మరి ఇలాంటి ఇంత ప్రేమ చూపించినటువంటి జనసేన కుటుంబ సభ్యులందరి మీద కూడా నాకు ఇంకా బాధ్యత పెరిగింది. వీళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా నేను పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని, మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంత ప్రేమ అభిమానాలు చూపించినటువంటి ఇక్కడ ఉన్న జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం అహర్నిశలు కృషి చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో చాలా బలమైన అడుగు అమ్మిశెట్టి వాసు గారిదని చెప్పొచ్చు. విజయవాడ నగరంలోనే కాదు, జిల్లాలో కూడా ఎప్పుడూ కూడా పార్టీకి అండగా నిలబడుతూ ఒక కార్యకర్తకి కష్టం వస్తే నేనున్నానని ముందుండే గొప్ప నాయకుడు అమ్మిశెట్టి వాసు గారు. అలాంటి నాయకుడు విజయవాడ నగరంలో ఉండడం జనసేన పార్టీకి అందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పార్టీకి జనసేన వీర మహిళలకు కానీ జన సైనికులకి కానీ కష్టం వస్తే వాసన్నున్నాడు మాకేంటి అని అందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. దానికి చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే ఈరోజు అలాంటి అమ్మిశెట్టి వాసు గారు జన్మదిన వేడుకలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 12 డివిజన్ల ఈరోజు దగ్గర దగ్గర దాదాపు 12 డివిజన్లో కేక్ కటింగ్ పెట్టి అన్నదానాలు, అలాగే ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాలు చాలా నిర్వహించారు. డివిజన్ అధ్యక్షులందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి ఈరోజు అమ్మిశెట్టి వాసు గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీడియా మిత్రులకి ముందు నమస్కారం. అమ్మిశెట్టి వాసు గారి పుట్టినరోజు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఇంత గొప్పగా చేయడానికి కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక ఇన్ఛార్జ్ అందరినీ రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయిన రోజున దిక్కులేని తోచిన జనాలు అయోమయంగా ఉన్న టైంలో మీకెందుకు నేను ఉన్నానని వచ్చి అమ్మిశెట్టి వాసు గారు అందరికి ఒక భరోసా ఇచ్చి అందరిని దాటి మీద నడిపి అందరికీ నేనున్నానని మాకు బలాన్ని చేకూర్చడం వల్లే, ఆయన లేకపోతే ఏదో అయిపోయిద్దని అనుకుంటున్న జనాలకి నేనున్నానని బయటికి రాగానే జనాలందరికీ అన్ను దండలుగా ఉండి వెన్నుముక్కగా నించొని అందరినీ ఒక దాటి మీద ఉంచి, అందుకే ఇంత ఆపదలో ఉన్న మమ్మల్ని ఆదుకున్నందుకు పార్టీలు ఎవరూ లేరు మాకేంటని దిక్కుతోచిన టైంలో వాసు గారు ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదని కాదు, మా అందరిని ఆదుకొని మమ్మల్ని ఒకలాగా ఉంచారు. లేకపోతే మేము తలో దిక్కు అయిపోయి ఏమవుతామో తెలియకూడదని చెప్పి ఆయన ఇలా చేశాడు. చిన్న పెద్ద అని ఏమీ లేదు, ప్రతి మనుషులతో డబ్బులు వేల కొద్ది లక్షల కొద్ది ఖర్చులు పెట్టించి అందరిని రోడ్డు మీద పడేసి వదిలేశాడు. నేను పార్టీ మారను, మీరు ఏం అవమాకండి, ఎక్కడికి వెళ్ళమాకండి, నన్ను కొబ్బరి బండాలు కత్తితో నరకండి అవసరమవుతానని మీరెక్కడా మీరెక్కడా అని వెళ్ళిన వాళ్ళని విమర్శించి ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈయనకే తెలియట్లా, కార్యకర్త అయిపోయాడు. ఇప్పుడు లాస్ట్కి ఈయన కార్యకర్త అయిపోయాడు అని వెళ్ళిన తర్వాత తెలిసాక ఇప్పుడు నన్ను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడుతున్నాడు. ఇంతవరకు మేము ఎప్పుడు అనింది లేదు ఆయన్ని. కళ్యాణ్ గారి జోలికి ఒకటే 10-10 సార్లు వస్తే నీ ఇంటికి నా ఇంటికి 6 కిలోమీటర్ల దూరం కూడా ఉండదు, 60 అడుగులే దగ్గరలో ఉంటాం. ఎప్పుడైనా నీ ఇల్లు కానీ ఒకసారి ముట్టడిద్దామని సిద్ధమైతే నువ్వు అక్కడ నిమిషం కూడా ఉండవు.
Like, subscribe and press the bell icon for new updates.